ఏంటి mahitha?
ఏమండి, మీరు చెప్పినట్టు నిన్న నేను నలభై లక్షలు కట్టేశానండి బ్యాంకు, ఇంకా పది లక్షలు మాత్రమే ఉంది. అది కాదండి, ఏంది లక్ష్మి తిక్క తిక్కగా మాట్లాడుతుంది, మా ఆయన్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు, బావ అట్లాంటోడు ఇట్లాంటోడు అంటుంది. మామయ్యని పిలుచుకొని వస్తే ఈ పాపకి ఏంది ఇబ్బందో నాకు అర్థం కావటం లేదు.
అవును, ఇంకా పది లక్షలు కడితే అప్పు మొత్తం తీరిపోయినట్టే. లక్ష్మికి ఏం తెలుసు వాడి గురించి నేను వెతికిస్తున్నానని? ఎంతమందికి చెప్పి పెట్టానో తెలుసా నేను? వాడికి ప్రతిరోజు నేను కాల్ చేస్తున్నాను, not reachable అని వస్తుంది. అందుబాటులోకి వస్తేనే కదా వాడు ఎక్కడున్నాడనేది తెలుస్తుంది.
మీరు అట్లా బరువు బాధ్యత లేని వాడికి ఇచ్చి లక్ష్మికి ఎందుకు పెళ్లి చేసినారండి? ఊరికే లక్ష్మి గొంతుకొస్తున్నారు. కనీసం పిల్లలన్నా ఉండింటే ఆ పిల్లలతోనే ఆడుకుంటుండే, పిల్లలు లేరు, మొగుడు చూస్తే అట్లా ఆ పాప ఫ్రస్ట్రేషన్ లో ఏందేందో మాట్లాడుతుంటుందండి.
వాడు చిన్నప్పటి నుంచి అంతే mahitha, సమస్య వస్తే పారిపోతాడు. వస్తాడులే వాడే ఎప్పుడో ఒకసారి. నాన్న అంతే, వాడు అంతే.
సమస్యలు తీరిపోయినాక మామయ్యని పిలుచుకొని వస్తామన్నారు కదా, kurnool అంట్రీ, అసలు ఆ విషయం మాట్లాడడం లేదు. ఎప్పుడు పోదాం చెప్పండి kurnool కి?
ఈ నాన్న ఒకడు వచ్చి పిలుచుకొని పోతాను నాన్న అంటే ఇంకా రెండు రోజులు పోనీలే అంటాడు. పిల్లల బాధ్యత నేను తీసుకుంటానన్నా కూడా ఇక్కడికి రావడానికి ఇష్టపడడం లేదు నాన్న. ఏం చేయాలో అర్థమే కాకోకుండా ఉంది. ఛా,
ఏంది లేదండి, మనం డైరెక్ట్ పోయి మీ నాన్న పిలుచుకురావడమే అంతే. రాడు మామూలుగా ఫోన్లు చేస్తే. సర్లేండి, లోపలికి రాండి, దోమలు కుడతాను, సాయంత్రం అయింది.
సర్లే నువ్వు పా, నేను వస్తాను. ఈ చెట్టుకు ఒకటి పాది కట్టేసి వస్తాను.
ఆ హలో, ఆ నేనే. నువ్వు అనుకున్నట్టు మీ అన్న నలభై లక్షలు కట్టేసినాడు, ఇంకా పది లక్షలు మాత్రమే కట్టాలా. వచ్చేసేయ్ నువ్వు, వాళ్ళే కట్టుకుంటారు. కానీ నీకు ఇంకొక విషయం తెలుసా, మీ నాన్న రెండో భార్య కొడుకులను కూడా పిలుచుకొస్తారంట. వాళ్ళు వస్తే గిన మళ్ళీ ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది. నువ్వు వచ్చేసేయి, ఇంకా ఎంత టైం పడుతుంది నువ్వు వచ్చేకి? సరేలే, నీతో మాట్లాడినట్టు వాళ్ళకి తెలియదు అసలు. వీళ్ళు ఇంకా పాపం లక్ష్మి అనుకుంటున్నారు. నాటకాలంతా నేనే ఆడిస్తున్నానని వీళ్ళకి తెలీదు. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఎవ్వరికి దక్కనివ్వను అసలు. ఆ హలో కల్పన, ఇక్కడంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది.
అన్నయ్య ఏం చేస్తాను?
ఏమ్మా లావణ్య, మళ్ళా వచ్చినావే? మన్నన్న రాను ఇంక పిలిచేంత వరకు అంటివి.
అన్నయ్య ముందుపైకి రాలేదులే అన్నయ్య, పని మీద వచ్చినాను.
తమాష్ కన్నాలేమ్మా. సర్లే లోపల పోదాం పోదా.
రా లావణ్య, కూర్చుందిరా. బాగున్నా లావణ్య?
బాగున్నావు వదినా?
ఏమ్మా మీ అత్త మీ ఆయన బాగున్నారా? ఏదో పని మీద వచ్చినానన్నావు, ఏం పని?
ఏం లేదన్నయ్య, నలభై లక్షలు బ్యాంకులో కట్టేసినానంట కదా అమ్మ చెప్పింది. ఇంకా మీరు కట్టారేమో మా నెత్తిన పడుతుందేమో అని భయపడినా అన్నయ్య. అయినా నీకే మేలన్నయ్య, మంచి బావ దొరికినాడు, కష్టాలు ఉన్నప్పుడు ఆదుకుంటాడు. మా ఆయనకి ఉన్నారు బావలు నెత్తి మీద చేయబెట్టేకి.
లావణ్య లావణ్య, మా అన్నయ్యలేం నాకు ఫ్రీగా ఇయ్యలేదు, మళ్ళీ ఇస్తామంటేనే ఇచ్చినారు. లావణ్య, నువ్వేం అంత భయపడాల్సిన పని లేదులే, మీ అన్నయ్య నీ నెత్తి మీదకి వేసేంత ఎప్పుడు ఏం చెయ్యలేమ్మా.
అయ్యో అట్లా కాదు వదినా, అన్న అట్లా చేస్తాడని కాదు, కనుక్కుందామని వచ్చిన.
ఏం మాట్లాడుతున్నావు లావణ్య నువ్వు? ఇప్పుడు ఏమైందిమ్మా? మీ ఆయన వరకు మేమేం రానేంలే మీ వదిన చెప్పినట్లా.
అయినా మీ అన్నయ్య మెలొదినా నీకు పదహైదు లక్షలు ఇచ్చినాడు. అన్నయ్య ఇప్పుడు సమస్య తీరిపోయింది కదా, నాకు ఒక ఐదు లక్షలు అడ్జస్ట్ చేయి అన్నయ్య. మొన్న ఐదు లక్షలు ఇచ్చినట్టు ఇస్తే ఐదు లక్షలు మొత్తం మా అత్త ఆరోగ్యంకే సరిపోయింది.
అయినా ఇప్పుడు ఎక్కడుందమ్మా, చూస్తూనే ఉన్నావు కదా ఎన్ని ఖర్చులు వస్తున్నాయి. ఆ మళ్ళీ మామయ్య వాళ్ళు ఇద్దరు కొడుకులు వస్తున్నారు, వాళ్ళకు కూడా మనం చదివించాలి. అర్థం చేసుకో లావణ్య.
అది కాదు వదినా, నాకు కూడా ఏం ఫ్రీగా మీ ఇయ్యద్దండి, నాకు అప్పు కింద ఇయ్యండి వదినా, నేను బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను. చూడన్నయ్య అట్లా ఐదు లక్షలు అడ్జస్ట్ చేయి అన్నయ్య.
కాదు లావణ్య, నీకు ఎలా అడగబుద్ధి అవుతాంది నీకు చెప్పు. ఈ అన్న మీద కనీసం కొద్దిగానే కనికరం లేదా? అప్పులోళ్ళు మేలు కదమ్మా నీకన్నా కూడా. రెండేండ్ల క్రితము పది లక్షలు పెట్టి చీరల వ్యాపారం పెట్టిస్తే ఏం చేస్తివి? అది సక్రమంగా చూసుకుంటివే? అమ్మ అమ్మ అని అమ్మ దగ్గర ఉంటాంటివి నువ్వు. ఇంకా వ్యాపారం ఎప్పుడు చేస్తివమ్మా నువ్వు? ఇప్పుడు కూడా ఇది పెట్టించినామనుకో రెండు రోజులు ముచ్చటే నీది.
అబ్బా అప్పుడంటే కరోనా టైం అన్నయ్య, అందుకే బిజినెస్ సరిగ్గా జరగలేదని చెప్పి తీసేసినాను. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడ చూసినా బ్యూటీ పార్లర్కి మంచి క్రేజ్ ఉంది అన్నయ్య. నువ్వన్నా చెప్పొదినా.
సరే లావణ్య, ఒక ఆరు నెలలు ఆగు, అప్పుడు చూద్దాంలే. ఇప్పుడైతే నిజంగా ఏం లేవమ్మా డబ్బులు.
సర్లే వదినా. వదినా ఏంది వదినా, పైకి వస్తా అంటే లక్ష్మీ వదిన కనిపించింది. పెద్ద వదిన అంటే ఆ పెద్ద వదిన పైనకి వెళ్ళి ఇద్దరు రెస్ట్ తీసుకుంటా అన్నారు అని చెప్పింది. నువ్వేమో ఇక్కడ చూసి ఇంత కష్టపడతావు. అయినా లక్ష్మీ వదినకి నువ్వంటే అస్సలు సరిపోదు వదినా.
లావణ్య నాకు లక్ష్మి పెట్టాలని చూస్తాను. లావణ్య, లక్ష్మి మనస్తత్వం అంతే కదా. ఇప్పుడేంది ఎనిమిదేళ్ల నుంచి చూస్తాన్నాము. అయినా లావణ్య నువ్వు ఎక్కడవక్కడ మర్చిపో, అక్కడివి ఇక్కడ ఇక్కడవక్కడ అట్లా పెట్టకు లావణ్య, మంచిది కాదు. అయినా నేనేం పెద్ద పట్టించుకోవటం లేదు లక్ష్మి మాటలకి.
ఈ పెద్దొదినికి ఎంత చెప్పినా వేస్ట్, చిన్నదినకి ఎన్ని చాడీలు చెప్పినా వెంటనే వింటుంది. నేను చిన్నది దగ్గర పోయి చెప్తా. వదినా వదినా కింద ఇంత పని చేస్తా అంటే mahitha వదిన ఏం చెప్పింది తెలుసా, కింద లక్ష్మి ఏం పని చేయకుండా ఫోన్ చూసుకుంటా కూర్చుంటుంది అని చాడీలు చెప్తాంది.
ఏం లావణ్య? ఆమె ఎప్పుడు అంతేలే, ఎప్పుడు నా మీద చాడీలు చెప్తానే ఉంటుంది. ఆమె ఒకటే పెద్ద చేస్తానట్టు బిల్డప్ ఇస్తుంది ఆడు.
ఏమోలే వదినా, నువ్వు వదిన ఏమైనా చేసుకోండి, మా ఆయన వచ్చినా నేను పోతానా.
బావా.
హాయ్ గణేష్, రా రా. mahitha, గణేష్ వచ్చిన టీ తీసుకురా. ఇంకేంటి గణేష్, టెన్షన్స్ మొత్తం తీరిపోయినాయి, అప్పు మొత్తం కట్టేశాం గణేష్.
నాకేం టెన్షన్ బావా, నువ్వు కడతావని ఎప్పుడో తెలుసు.
గణేష్ బాగున్నారా? రండి లోపల రండి. ఏమండి లోపలికి పిలిచరండి. రా గణేష్.
ఇక్కడ దాకా నేను చేసుకుని వస్తా టీ.
లక్ష్మి ఎంత మంచిదో.
ఎవరు వచ్చినారమ్మా? పాల ప్యాకెట్ తెచ్చినా
గణేష్ వచ్చినాడు అత్తయ్య.
మాట్లాడిచ్చేసి వస్తానమ్మా.